రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఉదయమే రాయదుర్గం పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద, కోర్టు, తహసీల్దార్, మున్సిపల్ కార్యాలయాల వద్ద అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. పలు పాఠశాలలు, కళాశాలల్లోనూ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. పోలీసు స్టేషన్ వద్ద సిఐ జయనాయక్, కోర్టులో జడ్జి రమ్య, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ నాగరాజు జెండాను ఆవిష్కరించారు. అలాగే రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోనూ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
भारत माता के, गांधी जी के, जवाहरलाल नेहरू जी के, लाल अंबेडकर के।
बोलो भारत माता के।
विश्राम। भारत माता के, अल्लूरी सीतारामराज के, महात्मा गांधी जी के, जवाहरलाल नेहरू जी के, भगत सिंह के, सुभाष चंद्र बोस के। जय बोलो भारत माता के, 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 गांधी महात्मा के, जवाहरलाल नेहरू के, सुभाष चंद्र बोस के, अल्लूरी सीतारामराज के, झांसी लक्ष्मीबाई के। बोलो भारत माता के, अंबेडकर महाराज के।
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.